Betelgeuse ఒక రెడ్ సూపర్ జెయింట్ నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం. బెటల్జ్యూస్ అనేది ఒక రెడ్ సూపర్ జెయింట్ స్టార్. ఇది మన కంటికి కనిపించే అతిపెద్ద నక్షత్రాలలో ఒకటి. ఇది ఓరియన్ కన్స్టలేషన్ అంటే నక్షత్ర మండలంలో రెండవ ప్రకాశవంతమైన నక్షత్రం మరియు సాధారణంగా రాత్రి ఆకాశంలో కనిపించే 10వ ప్రకాశవంతమైన నక్షత్రం. ఇది మన మిల్కీవే గెలాక్సీలోనే ఉంది. ఇది ఒక వేరియబుల్ స్టార్, అంటే క్రమానుగుణంగా కాంతిలో మారుతూ ఉంటుంది మరియు అప్పుడప్పుడు ఇది బాగా డిమ్గా మారిపోతుంది. ఇది సాధారణంగా 400 రోజుల డిమ్మింగ్ సైకిల్ మరియు సుమారు 5 సంవత్సరాల సుదీర్ఘ సైకిల్ కలిగి ఉంటుంది. 2019 అక్టోబర్లో నక్షత్రం సర్ప్రైజింగ్లీ బాగా డిమ్ అయిపోయి మిడ్ ఫిబ్రవరి 2020 కల్లా ఇది ఇంకా బాగా డిమ్గా మారిపోయింది. ఇది రాబోయే 10,000 సంవత్సరాల కాలంలో సూపర్నోవాకి వెళ్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. బెటల్జ్యూస్ ఇది మన సౌర కుటుంబంలో 640 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. సూర్యుడి కంటే 700 రెట్ల వ్యాసం కలిగిన అతిపెద్ద నక్షత్రాల్లో బెటల్జ్యూస్ సుమారు 6000 ఫారెన్హీట్ ఉపరితల ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది.